హలో గైస్, ఈ మధ్య ఒకతను ట్రెండింగ్‌లో ఉన్నాడు కదా! చనిపోయిన చాపకైనా విలువ ఉంటుంది. నూట యాభై, రెండు వందల రూపాయలు పెట్టి కొనుక్కొని తీసుకెళ్తారు. మనం లేకపోతే మనల్ని ఎవరు కొనుక్కుంటారు? అండ్ దున్నపోతు చనిపోతే తన తోలైనా ఉపయోగపడుతుంది. మనం లేకపోతే మన తోలు ఎవరు ఉపయోగపడుతుంది? అని ఇట్లా చెప్తున్నాడు కదా! అతను చెప్పిన దాంట్లో వాస్తవాన్ని మనం తీసుకుంటే, మనము ఎవరికి అవసరం ఉన్నా లేకపోయినా, ఎవరికి ఉపయోగపడినా పడకపోయినా, మన ఫ్యామిలీకి చాలా చాలా విలువ మనము. అండ్ చాలా ఉపయోగపడతాము. ఎందుకంటే ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవిడ పనికొచ్చి తన ప్రాణాలను పోగొట్టుకుంది. తన మీద రాళ్ళు, మట్టి అన్ని పడిపోయి అక్కడికక్కడే తను చనిపోయింది. ఎవ్రీడే రోజు పనికొచ్చి ఎంతో కొంత మనీ తీసుకొని వెళ్ళి ఫ్యామిలీకి అండగా ఉన్నటువంటి ఆవిడ ఇప్పుడు లేదు. అంటే తన ఫ్యామిలీకి కొంచెం లోటే కదా! సో, అదే మనం ఇన్స్యూరెన్స్ చేసుకొని ఫ్యామిలీకి ప్రొటెక్ట్‌గా ఉంచితే ఆహ్, డెఫినిట్‌గా మనం ఫ్యామిలీకి ఉపయోగపడిన వాళ్ళమే అవుతాం. ఒకసారి ఆలోచించండి.